Welcome to B one news. Tirumala కొండపై వైసీపీ విధ్వంసానికి TTD చెక్ పెట్టింది. శ్రీవారి పవిత్రతను కాపాడే దిశగా కొత్త పాలక మండలి సంచలన నిర్ణయాలు తీసుకుంది. దీనిపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. శ్రీవారి భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల కొండపై మళ్లీ మంచి రోజులు వచ్చాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
తొలి సమావేశంలో తిరుమల పవిత్రతను కాపాడేందుకు తీసుకున్న నిర్ణయం అభినందనీయం అంటున్నారు. తొలి సమావేశంలోనే ప్రక్షాళనకు పెద్దపీట వేయడాన్ని స్వాగతిస్తున్నారు. Deputy C M Pawan Kalyan T T D నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేశారు. TTD నిర్ణయాలు ఎంతో సంతోషాన్ని కలిగించాయన్నారు. తిరుమల పరిరక్షణకు TTD Chairman BR Naidu, పాలక మండలి సభ్యులు తీసుకుంటున్న నిర్ణయాలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు. భక్తుల విశ్వాసాన్ని పెంచేలా బోర్డు తీసుకున్న చర్యలు అభినందనీయమన్నారు Pawan Kalyan. T T D board chairman B R Naidu Tirumala కొండపై ప్రక్షాళనకు ఏమేం చర్యలు తీసుకోవాలన్నది ముందే వివరించారు. ఇటీవల C M Chandrababu, deputy C M Pawan Kalyan ను కలిశారు. తిరుమలలో చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. గత ఐదేళ్లలో జరిగిన విధ్వంసానికి ఎలా చెక్ పెట్టాలన్న దానిపై సుదీర్ఘంగా చర్చించారు. శ్రీవారి భక్తుల మనోభావాలను కాపాడుతూ పవిత్రతను రక్షించేందుకు TTD బోర్డు తీసుకునే నిర్ణయాలను వివరించారు. చైర్మన్ బీఆర్ నాయుడు చెప్పిన అంశాలను విన్న C M, deputy C M green signal ఇవ్వడంతో బీఆర్ నాయుడు వాటిని ఒక్కొక్కటిగా పట్టాలెక్కిస్తున్నారు. మంగళవారం చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన సమావేశమైన TTD పద్దెనిమిది కీలక అంశాలపై చర్చించింది. ఉదయం పది గంటల పది నిమిషాలకు మొదలైన సమావేశం సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగింది. తిరుమల ప్రక్షాళన దిశగా పాలక మండలి సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంది. సూపర్ ఎయిట్ నిర్ణయాలతో తొలి అడుగు ఘనంగా వేసింది. TTD Chairman BR Naidu అధ్యక్షతన సమావేశమైన కొత్త పాలక మండలి తొలి సమావేశంలోనే సంచలన నిర్ణయాలు తీసుకుంది. ముందుగా చెప్పినట్టుగానే TTD లో అన్య మతస్థులను తొలగిస్తామన్నారు TTD Chairman BR Naidu. ప్రభుత్వంతో మాట్లాడి మరో చోటుకు తరలిస్తామని చెప్పారు. ఇక కొండపై అన్యమత ప్రచారమే ఉండకూడదన్నారు. ఎవరైనా అన్యమత ప్రచారం చేస్తున్నట్లు కనిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. TTD బోర్డు తీసుకున్న నిర్ణయాల్లో అతి ముఖ్యమైనది డంపింగ్ యార్డ్ తరలింపు. బీఆర్ నాయుడు TTD చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న రోజే డంపింగ్ యార్డ్ను సందర్శించారు. ఆకస్మికంగా డంపింగ్ కేంద్రానికి వెళ్లారు. గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన వ్యర్థాలను చూసి ఆందోళన వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా వ్యర్థాలను తరలించకుండా అలానే ఎందుకు వదిలేశారని ప్రశ్నించారు. ఓవైపు దుర్గంధం వెదజల్లుతున్న TTD చైర్మన్ లెక్క చేయలేదు. కంపును భరిస్తూ మొత్తం పరిశీలించారు. మొత్తం వ్యర్థాలను తొలగించేందుకు చర్యలు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. పేరుకుపోయిన ఏడు లక్షల టన్నుల చెత్తను తొలగించాల్సిందేనని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. సీఎం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇవాళ జరిగిన పాలక మండలి సమావేశం కీలక నిర్ణయం తీసుకున్నారు. మూడు నెలల్లో డంపింగ్ యార్డు తొలగిస్తామని నిర్ణయం తీసుకుంది TTD. ఇక గత ప్రభుత్వం తిరుమల కొండను వ్యాపార కేంద్రంగా మార్చేసిందనే విమర్శలు రావడంతో TTD Chairman BR Naidu ప్రత్యేకంగా దృష్టి పెట్టారు.
ఇకపై టూరిజం శాఖకు శ్రీవారి టికెట్లు ఇవ్వబోమని తేల్చి చెప్పారు. తిరుమల అనేది టూరిజం కేంద్రం కాదన్నారు. టూరిజం పేరుతో శ్రీవారి టికెట్లు పక్కదారి పట్టాయని, ఇకపై అలా జరగదని భరోసా ఇచ్చారు చైర్మన్ బిఆర్ నాయుడు. ఇక గత ప్రభుత్వం అప్పనంగా కట్టబెట్టిన శారదా పీఠంకు ఇచ్చిన భూముల లీజును రద్దు చేస్తున్నట్లు చెప్పారు TTD చైర్మన్ బిఆర్ నాయుడు. భవనాలను సైతం వెనక్కి తీసుకున్నట్లు ప్రకటించారు. ఇక తిరుమల కొండపై రాజకీయాలు మాట్లాడితే కేసులు పెడతామన్న నిర్ణయంపై సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి. చాలా మంది నేతలు శ్రీవారిని దర్శించుకుని ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. కొండపై రాజకీయాలు మాట్లాడొద్దన్న నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. పదే పదే రిపీట్ చేస్తుండటంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఇక శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ చెప్పింది బోర్డు. తిరుమల అన్న ప్రసాదం నాణ్యత పెంచుతున్నామని ప్రకటించింది. అంతేకాదు, అదనంగా మరో తినుబండారాన్ని చేర్చాలని డిసైడ్ అయింది. ఇటీవల చైర్మన్ బిఆర్ నాయుడు అన్నప్రసాదాన్ని సందర్శించారు. అప్పుడు భక్తులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. వారి సూచనల మేరకు నాణ్యత పెంచడంతో పాటు అదనంగా మరో ఐటెంను మెనూలో చేర్చుతామని హామీ ఇచ్చారు. TTD చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న పన్నెండు రోజుల్లోనే తిరుమల కొండపై ప్రక్షాళన చేపట్టడంపై చైర్మన్ బిఆర్ నాయుడుని భక్తులు అభినందిస్తున్నారు.